ఫ్రెండ్స్, ఇమాన్యుల్ సంజన విషయంలో నాగ్ సార్ అయితే ఇమాన్యుల్కి ఫుల్ క్లాస్ పీకడం అయితే జరిగింది. And at the same time Sanjana గారు కూడా ఎమోషన్ అయినట్టు తెలుస్తుంది. ఇంతకీ అసలు ఏంటి నాగ్ సార్ ఏమన్నారు ఇమాన్యుల్ విషయంలో అంటే, ఇమాన్యుల్ మరొకసారి తనుజ విషయంలోనే కాకుండా సంజన విషయంలో కూడా ఎక్స్పోజ్ అయ్యాడా అనేది కనుక చూస్తే ఒక్కసారి మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నిన్న గేమ్లో మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇమాన్యుల్కి మళ్ళీ కెప్టెన్ అవ్వాలని అనిపించింది. ఫ్రాంక్లీ చెప్పాలంటే ఒకవేళ నిజంగా తనకు అలా అనిపించకపోయి ఉంటే ఫస్ట్ సంజనాని దివ్యాని కాదు ఫ్రెండ్స్, ఫస్ట్ తను వెళ్తాడు. ఫస్ట్ తను వెళ్ళిన తర్వాత అక్కడ తను ఆపడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఫస్ట్ తను వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అక్కడ లోపలికి వెళ్ళిన వాళ్ళు బలంతో ఆపాలి. ఓకే, సో ఇక్కడ యాక్చువల్లీ తనూజ చేసిన ప్లాన్ వలన భరణి గారు ఆ అంటే ఇక్కడ ఏమైంది, రితుని డెమోని ఒక టీంలోను భరణిని ఇమాన్యుల్ ఒక టీంలో వేసేసరికి భరణి గారికి కెప్టెన్సీ ఛాన్సెస్ అనేవి తగ్గిపోయాయి. అయితే నిన్న యాక్చువల్లీ ఇమాన్యుల్ ఏం చేశాడు, ఫస్ట్ దివ్యాకి వేసాడు, తర్వాత దివ్య నేను సపోర్ట్ చేశాను అనగానే ఇమా ఇమాన్యుల్ భరణి గారికి వేసారు. అంతెందుకు పోనీ తనే వెళ్ళొచ్చు కదా, తను వెళ్తే బాగానే ఉండేది కదా. అయితే ఆ విషయంలో సంజన చాలా ఫీల్ అయింది, ఎందుకంటే ఎన్నో సందర్భాలలో ఇమాన్యుల్ కోసం స్టాండ్ తీసుకుంది సంజన. కానీ నిన్న మాత్రం ఆ ఇమాన్యుల్ సంజన గారి కోసం స్టాండ్ తీసుకోకపోవడం చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఏముంది ఇప్పుడు నిజంగా భరణి సంజనలో ఒకళ్ళు అయ్యారనుకోండి, సంజన గారు కూడా ఎప్పుడో ఫస్ట్ వీక్ అయ్యారు, అంటే దాదాపుగా టెన్ వీక్స్ పూర్తయిపోతుంది. అసలు ఇమ్యూనిటీ కావాల్సింది ఇప్పుడు. సో భరణి సంజన ఇద్దరిలో ఎవరైనా సరే అటు దివ్యాకి భరణి గారు అవ్వడం ఇష్టం, ఇటు ఇమాన్యుల్కి సంజన అవ్వడం ఇష్టం అని అందరూ అనుకున్నారు. కానీ ఇమాన్యుల్కి సంజన అవ్వడం ఇష్టం లేదు, మళ్ళీ తనే అవ్వాలని అనుకున్నాడు. నాకైతే క్లియర్ కట్గా అక్కడ అర్థమైంది. ఎందుకంటే భరణి ఇమాన్యుల్ విషయంలో కూడా వాళ్ళిద్దరు డిస్కషన్లో అక్కడ డిస్కషన్ తేలకపోతే నేను నామినేషన్స్లో ఉన్నాను, నాకు ఇమ్యూనిటీ అవసరం అంటే ఏంటి, పది వారాలు ఇమ్యూనిటీ పది వారాలు ఇమ్యూనిటీలో ఉన్న ఇమాన్యుల్ మళ్ళీ నాకు ఇమ్యూనిటీ కావాలన్నా అసలు అర్థం ఉందా ఫ్రెండ్స్? ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు స్టార్టింగ్లో కొంతమందిని కొంతమంది టాప్ ఫైవ్ అనుకున్నారు, కానీ ఆ తర్వాత లెక్కలు మారిపోయాయి. సో ఇప్పుడు కూడా వచ్చి మిగతా వాళ్ళందరూ కూడా నువ్వు టాప్ ఫైవ్, నువ్వు టాప్ ఫైవ్, నువ్వు టాప్ త్రీ, ఇమాన్యుల్ నీ గేమ్ అదిరిపోయింది అంటే ఇంకా తను ఎందుకు భయపడుతున్నాడు? ఇంకా ఇమాన్యుల్ కన్నా తోపుగా ఆడే ప్లేయర్స్ అక్కడ ఎవరు లేరు కదా. అంటే కళ్యాణ్, డెమాన్, రితు వీళ్ళు ఉన్నారు, కానీ అక్కడ ప్రతి వీక్ తనకు సంబంధించిన ఏదో ఒక పాజిటివ్ అప్డేట్స్ వస్తున్నప్పుడు డేంజర్ జోన్ లో సంజన గారు ఉన్నారు కదా, ఆల్రెడీ సంజన గారు వెళ్ళారు, డేంజర్ జోన్కి వెళ్ళారు. అలాగే భరణి కూడా వెళ్ళారు. నిజం చెప్పాలంటే భరణి గారు నిన్న ఇమాన్యుల్ని సపోర్ట్ చేయడము జరిగింది. అలాంటప్పుడు మళ్ళీ ఇమాన్యుల్ నాకు కావాలి, నాకు కెప్టెన్సీ కంటెండర్ కావాలి. నన్ను అడిగితే ఇమాన్యుల్ ఎలా ఉన్నాడంటే, ఈ సీజన్ అంతా నీకు కెప్టెన్సీ టాస్క్ ఇచ్చేస్తాను నామినేషన్స్ లో లేకుండా, ఆఖరి వారం మాత్రం నీకు ఓటింగ్ పెడతాం అక్కడ తీసేస్తాం అంటే ఓకే అనేటట్టు ఉన్నాడు. అలా కాదు కదా, తను తనకు కావాల్సింది ఏంటి, టాప్ ఫైవ్ లోకి వెళ్ళడం, కప్పు కొట్టడం. ఎవరికైనా అంతే, ఇమాన్యుల్కే కాదు ఎవరైనా సరే కప్పు కొట్టాలనుకుంటారు. మరి ఇంకా కొంత డేంజర్ జోన్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఏమనుకుంటారు, సర్లే టాప్ ఫైవ్కి వెళ్తే చాలు నాకు ఈ జన్మ ధన్యం అనుకుంటారు. నిన్నైతే కొంచెం సంజన గారిని చూస్తే జాలేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే పాపం ఆవిడ చాలా ట్రై చేస్తున్నారు టాప్ ఫైవ్ లోకి వెళ్ళడానికి. ఎందుకంటే వాళ్ళ ఆవిడకున్న రీజన్స్ ఆవిడకున్నాయి. ఆ టాప్ ఫైవ్కి వెళ్ళాలి, ఎలా అయినా వెళ్ళాలి, టాప్ ఫైవ్కి వెళ్ళిన తర్వాత డబ్బులు డబ్బులు సూట్ కేసు తీసుకుని బయటికి రావాలి, ఇలా ఏవేవో కలలు కనేస్తున్నారు ఆవిడ. ఎందుకంటే ఆల్మోస్ట్ లెవెన్ వీక్స్ వరకు వచ్చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న చిరు ఆశ వస్తుంది, టాప్ ఫైవ్కి వెళ్ళాలి, టాప్ ఫైవ్కి వెళ్ళాలని. టాప్ ఫైవ్కి వెళ్ళడానికి ఇక్కడ రెండు ప్రధాన మార్గాలు ఏంటి, ఎవరికైనా సరే ఫస్ట్ ఎవిక్షన్ ఫ్రీ పాస్. అంటే ఆ ఎవిక్షన్ ఫ్రీ పాస్ తో వన్ వీక్ పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. ఆ వన్ వీక్ వల్ల వాళ్ళ గేమ్ మారి నెక్స్ట్ లెవెల్లో టాప్ ఫైవ్కి వెళ్ళొచ్చు. ఇక్కడ రెండు జరుగుతాయి. లాస్ట్ సీజన్ లో కూడా అవినాష్ ఎవిక్ ఎలిమినేట్ అయిపోయాడు, కానీ ఎవిక్షన్ ఫ్రీ పాస్ వల్ల, నబీల్ ఇచ్చిన ఎవిక్షన్ ఫ్రీ పాస్ వల్ల తను కాస్త టాప్ ఫైవ్ లోకి వెళ్ళిపోయాడు అనమాట. దానివల్ల రోహిణి ఎలిమినేట్ అయింది. సో ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. సో ఆ కాన్సెప్ట్ మీద సంజన ఏమనుకుందంటే, ఈ వారం తనకి కెప్టెన్ అయ్యే అవకాశం వస్తే అట్లీస్ట్ ఆడితే తను జనాల్లోకి వెళ్తుందని చెప్పేసి అనుకుంది. ఎవిక్షన్ ఫ్రీ పాస్ తర్వాత ఏముంది, టికెట్ టు ఫినాలే. సో ఈ టికెట్ టు ఫినాలే కూడా ఏమో తనకి రావచ్చేమో, చెప్పలేం కదా. ఇప్పుడు ఏది ఎప్పుడు ఎలా ఎందుకు జరుగుతుంది అనేది తెలియదు. ప్లస్ ఇమాన్యుయల్ దగ్గర ఒక పవరాస్త్ర కూడా ఉంది. అలాంటప్పుడు ఇమాన్యుయల్ ఎందుకు భయపడాలి? సో ఈ విషయం మీద ఇద్దరిని లేపి నాకు సార్ అయితే అడగడం జరిగింది. ఇమాన్యుయల్ నీకు ఎందుకు సంజనాన్ని ఫస్ట్ పంపించాలనుకున్నావు నువ్వు అంటే, సార్ ఈ లోపల ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు తర్వాత అంటే కొంచెం స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాకుండా మామూలు కంటెస్టెంట్ వాళ్ళిద్దరూ ఫైట్ చేస్తున్నారు అంటే, అప్పుడు నాకు సార్ అన్నారు అవతల టీంలో రితు కెప్టెన్ అవ్వలేదు, సో రితు కెప్టెన్ గా అవ్వాలి కాబట్టి తన్ని లోపలికి పంపించరు, సుమన్ శెట్టి వస్తాడు, తర్వాతైనా డెమాన్ కళ్యాణ్ వస్తాడు కదా, మరి నువ్వు ఎలాగ పెడదాం అనుకున్నావు, ఎలా పంపించాలనుకున్నావు అని అంటే, అప్పుడు ఏముంది తన దగ్గర మా సమాధానం లేదు ఇమాన్యుయల్ దగ్గర, ఎందుకంటే కావాలనే తను కెప్టెన్ అవ్వాలనే అనుకున్నాడు. అయితే ఈ విషయంలో భరణి గారిని కూడా అడిగితే అప్పుడు భరణి ఏమన్నాడంటే, సార్ ఇమాన్యుయల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నాకు సపోర్ట్ అయితే చేయలేదు సార్, ఆఖరికి సంచాలకుగా ఉన్న తనూజ వచ్చి తన తన కాల్ తను తీసుకుంది కాబట్టే నా ఇమాన్యుయల్ వెళ్ళడం జరిగింది, నేను మిగిలాను. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత డెమాన్ పవన్ ఇద్దరు కలిసి మొత్తం అంతా కూడా ఆ మొత్తం అంతా కూడా మార్చేశారు డెమాన్ పవన్ను ఆ అని చెప్పడం అయితే జరిగింది. సో ఆ రకంగా అంటే సంజన విషయంలో అయితే మాత్రం నాకు సార్ అయితే అడిగారు అనమాట, నీకు సంజనాని హెల్ప్ చేయాలని అనిపించలేదు, నీకు విషయం తెలుసా ఇమాన్యుయల్, సంజన లోపలికి వెళ్ళిన తర్వాత కూడా నిన్నే సపోర్ట్ చేసింది, ఆ విషయం తెలుసా, తను నిన్ను తనని నువ్వు తోసేసినా కూడా తను నీవే కావాలనుకుంది అని చెప్పేసి అనడం అయితే జరిగింది. అయితే ఇక్కడ కొంతమంది హేటర్స్ ఏమంటున్నారంటే, అంటే ఇప్పుడు ప్రతి కంటెస్టెంట్స్ కి సంజన గారికే కాదు, ఆఖరికి తనూజకి కళ్యాణ్ కూడా హేటర్స్ ఉంటారు, లవర్స్ ఉంటారు. అయితే ఏమవుతుందంటే సంజనకి సంబంధించిన హేటర్స్ ఏమంటున్నారంటే ఇమాన్యుల్ ఓటింగ్ కోసం తను ఈ రకంగా ఇమాన్యుల్ కంప్లీట్ గా సపోర్ట్ చేయడానికి చూస్తోంది, సంజన కంటూ సంజనకు ఓట్ ఓన్ ఫ్యాన్ బేస్ లేదు. ఎందుకంటే ఇక్కడ ఇమాన్యుల్ ఓటింగ్ కి రాకపోవడం సంజనకు కొంచెం బ్యాడ్ అయింది. ఎలాగో చెప్తాను వినండి. ఇక్కడ ఆ ఇమాన్యుల్ ఎప్పుడైతే ఓటింగ్ కి రాలేదో ఇమాన్యుల్ వేద్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా సంజనకి వేసుకుంటూ వచ్చారు. తనకంటూ ఒక కొత్త ఫ్యాన్ బేస్ స్టార్ట్ అవ్వలేదు. ఎంతసేపు తను ఒక ఇమాన్యుల్ వెనకాల ఒక నీడలానే ఉంది కానీ లేదు. అందుకనే ఏమైనా అంటే ఇప్పుడు ఆ, సంజన గారు ఏమైనా తప్పు చేశారనుకోండి, ఇమీడియట్ గా నాకు సార్ ఏం చేస్తారు, ఇమాన్యుల్ లేపుతారు. ఎందుకంటే వెళ్ళి మరీ మమ్మ కొడుకు రిలేషన్షిప్ కదా, సో వీళ్ళిద్దరు రిలేషన్ లో లేమో లేమనే చేస్తున్నారు. అంతకు మునుపు బాండింగ్స్ వల్ల భరణి గారు ఎలా అయితే కొంచెం దెబ్బతిన్నారో, ఇక లాస్ట్ వీక్స్ లో సంజన కూడా దెబ్బతినే స్టేజ్కి వచ్చేసింది. అయితే ఇమాన్యుల్ చేసిన తప్పుని సంజన గారి విషయంలో నాకు సార్ అయితే ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అయితే ఇమాన్యుల్ మాత్రం కొంచెం సెల్ఫిష్ గేమ్ అయితే ఆడుతున్నాడు ఫ్రెండ్స్, అది కొంచెం తగ్గించుకుంటే బెటర్. ఇప్పుడు తనుజ విషయంలోనో రితు విషయంలోనో ఓకే తన పని తను చేసుకున్నాడు, కానీ అట్లీస్ట్ సంజన విషయంలో అయినా తను కొంచెం సపోర్ట్ చేసి ఓకే మమ్మ నువ్వైతే నువ్వు, భరణి గారు అయితే భరణి గారు, ఇద్దరి కోసం నేను నేను దివ్య ఫైట్ చేస్తాను అని ఉంటే సూపర్ ఉండేది. అవునా కదా, సూపర్ ఉండేది. అది నేను అనేది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Friends, Emmanuel Sanjana విషయంలో నాగ్ సార్ అయితే ఇమాన్యుల్కి ఫుల్ క్లాస్ పీకడం అయితే జరిగింది. And at the same time Sanjana గారు కూడా ఎమోషన్ అయినట్టు తెలుస్తుంది. ఇంతకీ అసలు ఏంటి, నాగ్ సార్ ఏమన్నారు?